అందరికీ నమస్కారం అండి. సంధ్యాస్ డైరీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు నేను మీతో చాలా విషయాలు షేర్ చేసుకుంటాను. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్లో ఈ వీడియోని చూసే వాళ్ళైతే కనుక, మేము దుబాయ్లో ఉంటున్నాము. మా డైలీ లైఫ్ స్టైల్ మీతో షేర్ చేసుకుంటాను. సో డెఫినెట్లీ నా వ్లాగ్స్ మీకు నచ్చుతాయి. మీరు ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. 21 డేస్ యోగా ఛాలెంజ్లో డే 2తో మీ ముందుకు వచ్చేసాను. సండే రోజు ఆఫ్టర్నూన్ మేమైతే ఇలాగ ఫిష్ తెచ్చేసుకున్నాము. అదే మా లంచ్ కూడా. ఇదే fish Naidu?
Arabian sea bass.
Arabian sea Bass బాసా?
bass. Sea కాదు, sea bass.
Sea bass, Arabian sea bass. బయట అంతా బాగుంది కానీ లోపలంతా నాకు అదే అంతేనా మరి, ఫ్రై కదా, సరిగా ఇంకో అనమాట.
గ్రేవీతో కలిపి తిన్నా.
ఏదేమైనా నేను వండిందే బాగుంటాయి నాయుడు. అవును కదా మోక్షిత్? కరెక్ట్గా చెప్పు, బయట బాగుంటాయా నీకు, నేను వండినవి బాగుంటాయా? హర్షిత్, నీకు?
నువ్వు.
నేను వండినవే బాగుంటాయి. ఒక డాడీని అడుగుదాం. డాడీ చెప్పు.
ఇవన్నీ బాగుంటాయి.
నిజం చెప్పు.
అసలు
కాదు, ఇప్పుడు నెక్స్ట్ టైం నుంచి మా డాడీ రెస్టారెంట్ నుంచి తీసుకొచ్చాడు కాబట్టి డాడీకి ఇది ఇష్టం. అందుకని ఇందాక ఇది ఇష్టం అని చెప్పాడు. అందుకని ఇప్పుడు నేను ఇష్టం అని చెప్పింది ఆ డాడీ.
ఇది షార్ట్లో.
సరే కానీ ఏదో అడుగుదాం అనుకున్నా. దీని కాస్ట్ను ఇది చేయించినందుకు ఎంత పడుతుందో చెప్పు ఒకసారి.
దీని కాస్టా? దీని కాస్ట్ 36.
36.
36.
ప్లస్ చేసినందుకు 10, 46.
46.
ఓకే.
10 మళ్ళీ.
1000 రూపాయలు ఇది అలాగా.
1000 రూపీస్ ఈ ఫిష్ అలాగా మన ఇండియన్ మనీలా.
అమ్మ, దాంతో ఒక మండియే కొనేసుకోవచ్చు కదా. దాంతో ఒక మండియే కొనేసుకోవచ్చు.
దేని దారి దాని దేరా.
మండి ఇప్పుడు మన ఇండియా వెళ్ళాం కదా.
ఇండియాలో కొనుక్కోవచ్చు, ఇక్కడ కొనుక్కోలేం కదా మండి. అంతేనా?
అవును.
అంతే.
ఈ గ్రేవీతో అన్నం కలుపుకోవడం, ఈ ఫిష్ ఈ గ్రేవీలో ముంచుకొని తినండి.
నాకు ఫిష్ దొరకట్లేదు.
ఇదంతా ఫిష్ బాబు.
లోపల ఉన్న ఫ్లెష్ ఇదిగో.
ఫిష్ దొరకలేదు అంటారు. ఇదంతా ఏంటి? ఇగో.
నాకు అమ్మ పెట్టిందేమో ఒక ముక్క.
అరబీ ఫుడ్ అయితే అసలు మీరు తినలేదు ఇంకా.
ఈ ఫిష్ చూడు ఎలా ఉందో, ఇది
మండిపోయింది.
మండిపోయింది.
మండిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా లంచ్లోకి ఆ ఫిష్ తోటే మేమైతే మా కడుపులు నింపేసుకున్నాము. ఎందుకంటే ఇంకా మాకు తర్వాత ఆకలే లేదు. రైస్ అప్పటికే పెట్టేశాను, రసం పెడదాము ఎలాగో ఫిష్ తీసుకొచ్చేసారు కదా అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా అప్పుడు మాకు ఎవరికి ఆకలి వేయట్లేదు, ఇంక ఇది ఒకటే సరిపోద్ది అని చెప్పేసి అన్నారని చెప్పి ఇంక నేనేం పెట్టడం మానేసాను, ఓన్లీ అదే తినేసాము. ఇంక ఈవినింగ్ చేసి రసం పెట్టేశాను అనమాట. చక్కగా రసం మొత్తం తాలింపు వేసేసాను. ఈవినింగ్ నేను యోగా క్లాసెస్కి అటెండ్ అయ్యాను చెప్పాను కదండి, అప్పుడే జూమ్ క్లాస్ వచ్చిందనమాట. అంటే వాలంటీర్స్గా ఉన్నాము, సో అందరికీ కూడా జూమ్ క్లాస్ మళ్ళీ చేశారు. అంటే వాలంటీర్స్ అంటే ఏం లేదండి, ఎవరైనా సరే యోగా చేసేవాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఉంటే కనుక వాళ్ళని కూడా జాయిన్ చేయించండి, అండ్ వాళ్ళు ఎవరైనా వాలంటీర్స్గా చేస్తామంటే కూడా జాయిన్ చేయించండి అని చెప్పారు. ఎందుకంటే ఇది యోగా సింధూర్ కదా, అంటే ఓన్లీ యోగా ఒక్కటే కాకుండా మన ఇండియన్ ఆర్మీ వాళ్ళకి హెల్ప్ చేద్దాము, డొనేషన్ చేద్దాము అని 1,00,000 మందిని ఆ రోజు తీసుకురావడమే కాకుండా 1,00,000 మంది చేత కూడా డొనేషన్ చేయించేలాగా ఎంత కుదిరితే అంత, రూపాయి కుదిరితే రూపాయి చేయించినా పర్వాలేదు అన్నట్టుగా వాళ్ళు సంకల్పం చేసుకున్నారనమాట. సో ఇంకా అది క్లాస్ వినుకుంటూ రసం తాలింపు అండ్ అలాగా కొన్ని కొన్ని పనులు అయితే చేసేసుకున్నాను. పచ్చిమిర్చి తెచ్చినవి ఉంటే అవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా చికెన్ పచ్చడి అయితే కొంచెం ఉందండి, వేడివేడి అన్నంలో చికెన్ పచ్చడి కొంచెం వేసుకొని తినేసాము. అండ్ ముందు రోజుది నాకు పొటాటో ఫ్రై కొంచెం మిగిలిపోయింది, ఇంకా రసంలోకి అది అవన్నీ కూడా అలా సరిపోయి ఇంకేం వండలేదన్నమాట, ఓన్లీ రసం ఒకటే పెట్టాను. సో నేనైతే ఇక్కడ పెసలు నానబెట్టేసుకుంటున్నానండి, నెక్స్ట్ డే మార్నింగ్ కోసం అని చెప్పేసి టిఫిన్లోకి పెసరట్లు వేద్దామని చెప్పి. అయితే మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు బద్ధకంగా ఉండకుండా ముందు రోజే అన్ని పనులు చక్కబెట్టేసుకున్నాం అనుకోండి, చాలా తేలిగ్గా అనిపిస్తుంది అనమాట మనకి. అంటే ఇంకా నెక్స్ట్ డే నేను 3 o'clock లేస్తున్నాను. 3 o'clockకి లేచిన తర్వాత అన్నిసార్లు చెప్తున్నావు 3 3 3 అని చెప్పేసి అనుకోకండి. సో ఒక ఉమెన్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతోనే నేను ఇన్ని చెప్తున్నాను అనమాట. బేసిక్గా బాబోయ్ ఏం పనులే అవ్వవు, ఎలాగరా బాబోయ్ అని చెప్పేసి చాలా అనుకుంటాం కదా. సో హెల్ప్ అవుతుంది కదా ఎవరికైనా సరే. ఉమెన్స్ అంటే చాలా కష్టపడాలి, ఏదో ఒకటి చెయ్యాలి, కానీ ఎలా చెయ్యాలి ఏంటి అనేది చాలా మందికి తెలీదు. సో మనం పనులు ఇలా ముందు రోజు చక్కగా ప్రొడక్టివిటీగా ఉండాలి అని అంటే నైట్ చాలా మట్టుకు పనులు చేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డే హ్యాపీగా ఉండొచ్చు. ఇక్కడ నేను పెసలు ఆల్రెడీ నానబెట్టేసాను నెక్స్ట్ డేకి సరిపడగా. అండ్ బెండకాయలు నెక్స్ట్ డేకి కడిగేసుకొని మొత్తం అన్నీ ముందే జల్లుల్లో వేసేసుకున్నాను. ఈలోగా నీళ్ళంతా వడిలిపోయే లోపల మేము ఇంకా కొన్ని పనులు చేసుకున్నాను. సో అందులో ఉన్న వాటర్ అంతా వడిలిపోయిన తర్వాత చక్కగా చిన్న ముక్కల్లాగా ఫ్రైకి అని చెప్పేసి కట్ చేసేసుకున్నాను. అంటే కొన్ని కొన్ని పనులు మనం చేసుకోగలిగేవి, ఎంత చేసుకోగలిగేవి పక్కాగా మనం చేసేసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, ఈజీగా ఉంటుంది. ఆ టైంలోని ఆ కాసేపు ఏ సీరియల్లో చూసి గడిపేద్దాం, ఏ సినిమా చూసి గడిపేద్దాం అంటే ఈ వంటగదిలో పనులన్నీ అలా ఉండిపోతాయి. ఒక్కసారి మనకి బర్డెన్ అయిపోతుంది అనమాట. If in case మీరు నిజంగా ఏదైనా చేయాలనుకుని లైఫ్లో చేయలేకపోతున్నారు అంటే ఇంట్లో పనుల వల్లే చేయలేకపోతున్నారు, బాధ్యతల వల్లే చేయలేకపోతున్నారు, పిల్లల వల్లే చేయలేకపోతున్నారు అని అనుకుంటే సింపుల్, మనం ఎలా చేసుకోవాలి, ఎలా మేనేజ్ చేసుకోవాలి అనేది మనం తెలుసుకోగలగాలి. అండ్ పిల్లలు బాగా చిన్నప్పుడు కొంచెం కష్టంగా అనిపిస్తుందండి. సో నేను అంత చిన్నగా మా చిన్నోడు ఉన్నప్పుడు కూడా వాడిని ఒక పక్క ఎత్తుకొని ఇంకొక పక్క పనులు చేసుకునేదన్నమాట. అలాంటి రోజులు కూడా ఉన్నాయి. ఎందుకంటే అప్పుడు మా హస్బెండ్ ఏమో ఇక్కడ ఉండేవారు, మా తమ్ముడు మా ఇంటి దగ్గర ఉండేవాడు. కానీ వాడు ఎవరి దగ్గరికి వెళ్ళేవాడు కాదు, నా దగ్గరే ఉండేవాడు, నన్నే ఎత్తుకోమనేవాడు అనమాట. ఒకవైపు వాడిని ఎత్తుకొని నేను ఇలా పనులన్నీ చేసేసుకునేదాన్ని. సో ఎప్పుడు కూడా నేను ఫీల్ అవ్వలేదు, వీళ్ళు ఉన్నారు నా పనులు ఆగిపోతున్నాయి అని కాకుండా ఎలా అయినా సరే చెయ్యాలి, వాళ్ళు ఉండడం వల్లే ఇంకా మనకు ఆటుపోట్లు ఏంటనేవి తెలుస్తాయి, ఇంకా స్ట్రాంగ్గా చేసుకోవచ్చు అన్న విషయం నాకు అర్థమైంది. అంటే నేను ఎన్నైనా చక్కబెట్టుకోగలను, ఎంత కష్టం ఉన్నా సరే నన్ను నేను ప్రూవ్ చేసుకోగలను అని చెప్పేసి అలాంటి సమయాల్లోనే మనకి మనం అర్థమవుతాం అనమాట. సో ఇంకెలాగా క్లాస్ అది వినుకుంటూ అండ్ తర్వాత టీవీలో ప్రోగ్రామ్ ఏదో వస్తే అది పిల్లలు చూసుకుంటూ నేను అది జస్ట్ వింటూ నా పనులు అయితే ఫినిష్ చేసేసుకున్నాను. ఇంకా మొత్తం పనులన్నీ అయిపోయిన తర్వాత నేను స్నానానికి వెళ్ళడానికంటే ముందు పిల్లలకి స్టోరీ అయితే చెప్పేస్తున్నాను అనమాట. సో ఒక్కొక్కసారి స్నానం చేసి వచ్చిన తర్వాత స్టోరీ చెప్తాను ఆ రోజు, ఒక్కొక్కసారి ఏమో ఇలాగ ముందే స్టోరీ చెప్పేసి వెళ్తాను. ఎందుకంటే పిల్లలు అప్పటికే పిలిచేస్తున్నారు అనమాట, అమ్మ రా అమ్మ రా స్టోరీ చెప్పు స్టోరీ చెప్పు అని చెప్పి. మా చిన్నోడికైతే రోజు కూడా ఇంకా వెళ్ళేటప్పుడు స్టోరీ చెప్పాలి. రోజుకో స్టోరీ ఏం చెప్తా ఉండే ఒక్కొక్కసారి ఏదో ఒక స్టోరీ చెప్పడానికైతే ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాను, నాకు తెలిసిన విషయాలు చెప్పడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాను. ఆ రోజు కూడా వాళ్ళకి అదే నిన్న నైట్ కూడా ఏం స్టోరీ చెప్పానంటే, నేను ఆ రోజు యోగా క్లాస్కి జాయిన్ అయ్యాను చెప్పాను కదండి, అందులోనే ఒక చిన్న స్టోరీ చెప్పారనమాట. మన ఇండియా గురించి, మన భరతమాత భూదేవి తల్లి ఎంత గొప్పదో అని చెప్పేసి శాండిల్ సోప్ గురించి చైనా వాళ్ళు కాపీ చేశారు, మన నేల మీద పండిందే మంచి స్మెల్ వస్తుంది అలా ఇలా చెప్పారు. ఆ స్టోరీ పిల్లలకి చెప్పాను అనమాట. పిల్లలతో ఎలా కనెక్ట్ అవ్వాలి, ఏంటి వాళ్ళు చెప్పిన మాట మనం చెప్పిన మాట ఎలా వింటారు అనే విషయానికి వస్తే, మనం వాళ్ళతో కాస్త క్వాలిటీ టైం అనేది స్పెండ్ చేస్తే వాళ్ళు కూడా మనం చెప్పిన మాట వింటారు ఆటోమేటిక్గా. ఇంకా ప్రతిరోజు కూడా స్టోరీ చెప్పేసే వెళ్ళు, స్టోరీ చెప్పేసే వెళ్ళు అంటాడనమాట. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ప్రతిరోజు వాడికి ముద్దు పెట్టేసి వెళ్ళాలి డెఫినెట్లీ. సో నేను మర్చిపోయి అటువైపు నుంచి వెళ్ళిపోయినా అమ్మ వస్తున్నావా రాదా, అమ్మ వస్తున్నావా రావా అని పిలుస్తానే ఉంటాడు మా చిన్నోడు. సో ఇదండి, ఇంకా పిల్లలిద్దరూ పడుకుని పోయారు.
హాయ్ ఎవ్రీవన్. సో మళ్ళీ డే 2 యోగా ఛాలెంజ్ ఉంది కదండి. సో డే 2 అయితే ఉదయాన్నే మళ్ళీ 3కి లేచాను. లేచి స్నానం చేసి క్లాసు ఇంకా ఒక 5 మినిట్స్లో స్టార్ట్ అవుతుంది. సో క్లాస్కి అటెండ్ అవ్వడమే. సో ఇంత ఉదయాన్నే లేగడం అనేది నిజంగా చెప్తున్నానండి, అమేజింగ్ రిజల్ట్స్. నాకు ఎప్పుడు కూడా నా ఎనర్జీ లెవెల్స్ అయితే అస్సలు డౌన్ అవ్వలేదన్నమాట ఇప్పటికొచ్చి. అంటే బాబోయ్ పొద్దున్నే లేసేస్తున్నాను, నీరసం అయిపోతానేమో, ఏమన్నా అయిపోతుందేమో, ఇలా ఎలాంటి నెగిటివ్ పెట్టుకోకుండా నేను ఉదయాన్నే లేచి ప్రొడక్టివిటీగా నా ఆరోగ్యం కోసం నా కోసం నేను వర్క్ చేస్తాను అని అనుకుంటే మనస్ఫూర్తిగా మనకి ఎలాంటి రోగాలు రావు, ఏం రావు. సో నాకైతే ఇలా చేసుకోవడం వల్ల చక్కగా నైటు త్వరగా పనులు చేసేసుకుంటున్నాను, మార్నింగ్ లేచాక కూడా వర్క్స్ అనేవి ఫాస్ట్గా అవుతున్నాయి. అండ్ నా గోల్ కోసం కూడా నేను ఎక్కువగా ఎఫర్ట్స్ పెడుతున్నానని నాకు అనిపిస్తుంది. మార్నింగ్ లేచిన తర్వాత వాటర్ అయితే తాగాలి, ఎందుకంటే మనం రోజంతా డిహైడ్రేట్ అవ్వకుండా ఉండాలి కాబట్టి. అందులోని ఇది సమ్మర్ కాబట్టి డెఫినెట్లీ లేచిన తర్వాత వాటర్ మాత్రం తాగడం మర్చిపోకండి. అది ఒకసారే తాగేయకుండా కొంచెం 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 తాగితే బెస్ట్ అనమాట. సో ఇంకా యోగా క్లాస్ అయితే స్టార్ట్ అయిపోతుంది. నేను ఇది లైవ్లో పెడతాను కాబట్టి లైవ్లో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, మన దాంట్లో ఉంటుంది. లేకపోతే యోగా నారాయణ అని కొడితే అందులో కూడా మొత్తం ఈ 21 డేస్ ఉంటాయి. బాయ్.
ఫైనల్గా నా ఎక్సర్సైజ్లు అయితే కొన్ని లైవ్లో పెట్టేశాను అనమాట. మొత్తం అన్నీ ఏం షూట్ చేయట్లేదు, అలాగని మొత్తం అన్నీ లైవ్లో కూడా పెట్టట్లేదు. కొన్ని ఏమో జస్ట్ సేమ్ ఫోన్తో రికార్డ్ చేసి నేను ఇలాగ యూట్యూబ్ ఛానల్కి యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి రికార్డ్ చేసేస్తున్నాను. కొన్ని ఏమో లైవ్ పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాను. సో లైవ్ పెడితే ఎవరైనా చూస్తారు కదా అని చెప్పేసి లైవ్లో పెట్టేసుకుంటున్నాను. అండ్ ఎవరైనా చూసినా చూడకపోయినా ఇన్ ఫ్యూచర్లో మళ్ళీ నేను ఎప్పుడైనా చేసుకోవాలని అనుకుంటే వేరే వాళ్ళ మొహం చూసి చేసే కంటే మళ్ళీ నా యోగా స్ట్రెచెస్ ఏవైతే ఈ పోజెస్ ఉన్నాయో అవే చూసుకోవచ్చు కదా అని చెప్పేసి మొత్తం అన్నీ లైవ్లో ఉంచుకుంటున్నాను. అండ్ గుర్తుగా కూడా ఉంటుంది కదా మనకి. ఈ 21 డేస్ కూడా నేను చక్కగా ఇది కనుక చేసుకుంటే ఎంతో కొంత వెయిట్ లాస్ అవుతాను అనే నమ్మకం నాకైతే ఉంది. ఎందుకంటే డెఫినెట్లీ రెగ్యులర్గా మనం చేస్తున్నామని అంటే దాని రిజల్ట్స్ అయితే ఉంటాయన్నమాట. అయితే యోగా అనేది మన బాడీ స్ట్రెచెస్, మన స్ట్రెంగ్త్స్ కరెక్ట్గా ఉంటుందండి యోగా చేయడం వల్ల. ఇంకా పనులు అయిపోయాయి, ఇంకా క్లాస్ అయితే అవుతుంది. అంటే మోటివేషనల్ స్పీకర్ కూడా వచ్చారనమాట. కాకపోతే 5 అయింది, కరెక్ట్గా 5 o'clockకి మా హస్బెండ్ లేస్తారు. 5కి అక్కడ ఎక్సర్సైజ్ యోగా అయితే అయిపోయింది. సో ఇంకా మనకి మోటివేషనల్ స్పీకర్ మాటలు వింటూ, అదిగోండి అక్కడ ఫోను విండో దగ్గర పెట్టాను, మీకు వినిపిస్తుందో లేదో కనిపిస్తుందో లేదో. సో ఆ మాటలు వినుకుంటూ జస్ట్ ఆ క్లాస్ వినుకుంటూ నేను వంట చేసేస్తున్నాను. ఆల్రెడీ బెండకాయలు కట్ చేసుకొని ఉంచేసుకున్నాను కాబట్టి బెండకాయ ఫ్రైకి ఇంకా ఉల్లిపాయ లాంటివి కట్ చేస్తే సరిపోద్ది. అండ్ పెసరట్లకి పెసలు నానబెట్టేసాను కదండి, అవి అన్నీ వేసి రుబ్బేస్తే సరిపోద్ది అనమాట.
ఈ సోమరితనాన్ని పారద్రోలాలి అంటే లేకుండా సమాజంలో తిరుగుతున్నటువంటి మనము ఒకటే, రెండు ఒకటే. ఈ హనుమాన్ వ్యాయామశాలలను పెంచండి, యోగా చేయండి, ప్రపంచం బాగుంటుంది. లోకా సమస్త సుఖినో భవంతు.
సో ఈ రోజుల్లో మినిమం హెల్త్ అనేది మనకి చాలా చాలా ఇంపార్టెంట్. సో ఎప్పుడైతే మనం ఫిజికల్గా మన బాడీని కదపడానికి చూస్తామో మనం ఫుడ్ కూడా ఇంటేక్ అనేది కరెక్ట్గా తీసుకుంటాము. చాలా హార్మోనల్ చేంజెస్ వచ్చేస్తున్నాయండి. సో మనకేంటి అంతా అయిపోయింది, పిల్లలు పుట్టేశారు కదా అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాము. మినిమం బాడీని కనుక మనం కదపకపోతే క్యాన్సర్స్ రావడం కానివ్వండి, చాలా రకాలు రావడం కానివ్వండి, సో చాలా ఇబ్బంది పడడం తర్వాత తర్వాత మోనోపాజ్లో అది ఇంకా చాలా రకాల అనారోగ్య సమస్యలు అయితే చూస్తున్నాము. మన హెల్త్ కేర్ అనేది మనం దృష్టి పెడితే మన పిల్లలు కూడా మనల్ని చూసి, ఒకప్పుడు మా అమ్మ ఇలా చేసింది, ఇంత ఎక్సర్సైజ్కి ఇంత ఇంపార్టెన్స్ ఇచ్చింది, తన బాడీకి ఇంత ఇంపార్టెన్స్ ఇచ్చుకుంది, so food important, exercise important, health important అని చెప్పేసి వాళ్ళు కూడా వాళ్ళు హెల్తీగా ఉండడానికి ఎంతో కొంత చేస్తారనమాట. మనమే పేరెంట్సే బద్ధకంగా ఉంటే ఇంకా వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి. సో నేనైతే ఎప్పుడు నేను మా పెద్దబ్బాయి పుట్టిన 3వ నెల తర్వాత కూడా నాకు 2 C-సెక్షన్సే, చిన్న చిన్నగా ఎక్సర్సైజ్ చేసేదాన్ని. 6 నెలల తర్వాత నుంచి స్కిప్పింగ్ అనేది స్టార్ట్ చేశాను. అంటే బద్ధకంగా అయితే ఎప్పుడూ లేనండి బాబు, ఒళ్ళు అంతా వంచాలి. సో నాలుగు వైపులా మన బాడీని ఎటుకటు వంచాలి, అప్పుడే మనం ఫిట్గా ఉంటాము అనేది నేను బాగా నమ్ముతాను. ఇంకా మిగతాదంతా దేవుడి మాట ఎరుగు, నా చేతుల్లో ఉన్నది మట్టుకి నేను చేయడానికి చూస్తాను. సో అప్పుడే నేను చాలా ఎనర్జీగా ఉంటానని కూడా నాకు అర్థమవుతుంది అనమాట. కాకపోతే ఒకటి, ఇంకా ఉదయం 6:30 అయ్యేసరికి హౌస్ క్లీనింగ్, నా స్నానము, వంటలు అన్ని పనులు అయిపోతున్నాయండి. చాలా రిలీఫ్గా అనిపిస్తుంది నాకైతే, చాలా చాలా రిలీఫ్గా. ఇంతకుముందు కొంచెం హడావిడిగా చేసేదాన్ని 5 గంటలకి లేచే, ఇప్పుడు ముందే అంతా పర్ఫెక్ట్గా చేసేసుకోవడం వల్ల ఇంకా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. సో ఫైనల్గా ఇంకా మా హస్బెండ్ వెళ్ళేసరికి ఇంక నేను మార్నింగే త్వరగా లేచేసాను కదా, ముందు రోజు కూడా త్వరగా తినేస్తున్నాను. సో నాకు మార్నింగ్ బాగా ఆకలేసేసింది. మా హస్బెండ్కి పెసరట్లు వేస్తూనే అక్కడే కూర్చొని నేను కూడా ఒకటి ఎక్స్ట్రా వేసుకొని తినేసాను. సో ఇంక ఈరోజు నేను ఉసిరికాయ నీళ్ళు తాగలేదనమాట. అంటే తాగాను, తర్వాత తాగాను. సో ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో తాగుతాను రెగ్యులర్గా, అలా తాగలేదు. ఎందుకంటే పెసరట్టు తినేసాను కదా, తిన్న వెంటనే టీ పెట్టుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి మా ఆయన నేను టీ పెట్టుకొని టీ తాగేసాం. ఇదండి వాటి నా వీడియో. నా వీడియో మీకు నచ్చితే like, share and subscribe to my channel.